కార్తీక మాసం చివరి సోమవారం రోజున శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. బాపట్ల జిల్లా చీరాల, వేటపాలెం, చినగంజాం, పర్చూరు, మార్టూరు, ఇంకొల్లు మండలాల్లో ఉన్న శివాలయాలకు భక్తులు పోటెత్తారు. పరమేశ్వరుణ్ణి వేకువజామునే దర్శించుకుని అభిషేకాలు చేశారు. చీరాలలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామికి అన్నాభిషేకం నిర్వహించారు. నాయనిపల్లిలో భోగలింగేశ్వరుడికి మహిళలు లక్ష బిల్వార్చన, దీపారాధన చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని శివాలయాలు శివనామస్మరణతో మారుమోగాయి. తణుకు మండలం తేతలిలో రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. తణుకు శివారు సజ్జాపురంలో సోమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తణుకు పట్టణంలోని కపర్దీశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మహిళలు దీపారాధనలు చేశారు. గోస్తని తీరంలోని సిద్ధేశ్వర స్వామి ఆలయంలో పాలాభిషేకం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తుల పంచాక్షరీ నామంతో ద్రాక్షారామం మారుమోగింది. మురమళ్లలో భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారికి ఆలయ అర్చకులు పంచద్రవ్యాలు, పండ్ల రసాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉండ్రాజవరంలోని గోకర్ణేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజామునే స్వామివారికి పూజలు, అభిషేకాలు నిర్వహించారు.